సో నిన్న కవిత రాజేసిన ఆ మాటల మంటలు ఎలా విస్తరిస్తున్నాయో మనం చూడొచ్చు. అనేక ప్రాంతాల్లో కవితకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ కార్యకర్తలంతా కూడా ఇలా నిరసనలకు దిగుతున్నారు. ఎవరికైతే వాళ్ళ నోటితో చేతితో జై కొట్టారో అదే కవిత పోస్టర్లని, దిష్టి బొమ్మలని ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తలు దగ్ధం చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. సిద్దిపేట, హుస్నాబాద్ సిద్దిపేటలో కవిత పోస్టర్ ని అక్కడ కార్యకర్తలంతా కూడా దగ్ధం చేస్తున్నారు. అలాగే మరోవైపు కవితకి సపోర్ట్ గా హరీష్ రావుకు వ్యతిరేకంగా కవితకు సంబంధించిన అనుచరులు కూడా హరీష్ రావు, సంతోష్ రావుల దిష్టి బొమ్మల్ని దహనం చేస్తున్నారు. జాగృతి ఆధ్వర్యంలో హరీష్ రావు దిష్టి బొమ్మను కవిత అనుచరులు దగ్ధం చేశారు. ఈ సందర్భంగా హరీష్ రావుకు వ్యతిరేకంగా నినాదాలు కూడా చేశారు. అలాగే హరీష్ రావు దిష్టి బొమ్మని దగ్ధం చేస్తూ మాజీ ఎంపీ సంతోష్ రావు, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పోస్టర్లను కూడా దహనం చేశారు. సో నిన్నటి కవిత వ్యాఖ్యల తర్వాత పర్యవసానాలు మనం చూస్తున్నాం. నిమిష నిమిషానికి కూడా పరిస్థితుల్లో మార్పు వస్తోంది. నిన్న కవిత వ్యాఖ్యల తర్వాత ఇవాళ ఉదయం వరకు కూడా పెద్దగా నేతలెవరూ కూడా రెస్పాండ్ కాలేదు. వన్స్ పార్టీ డెసిషన్ తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ కూడా కవిత వ్యాఖ్యల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ కవితకు వ్యతిరేకంగా కవిత ఎవరినైతే తీవ్ర వ్యాఖ్యలు చేసి అవినీతి తిమింగలాలన్నారో హరీష్ రావును కావచ్చు, లేకపోతే సంతోష్ రావును కావచ్చు, వాళ్ళందరినీ కూడా సపోర్ట్ చేస్తూ ఇవాళ బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా నిరసనలకు దిగుతున్నాయి. మరోవైపు జిల్లాల్లో కాదు, హైదరాబాద్లో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పార్టీ ఆఫీసుల్లో ఎక్కడా కూడా కవిత ఆనవాళ్లు లేకుండా, అంటే కవితకు సంబంధించిన ఫ్లెక్సీలు కావచ్చు, లేకపోతే పోస్టర్లు కావచ్చు, ఎందుకంటే బీఆర్ఎస్ కి సంబంధించిన ఏ పోస్టర్లో అయినా కూడా ఇన్నాళ్ళు కవిత ఫోటో కంపల్సరీగా ఉండేది. బట్ ఇకపై బీఆర్ఎస్ కి సంబంధించి కవిత ఆనవాళ్లు ఎక్కడా కూడా కనబడవనే విషయం అర్థమవుతోంది. జిల్లాల్లోని అనేక పార్టీ ఆఫీసుల్లో ఇలా కవిత ఫ్లెక్సీలను కూడా తొలగిస్తున్నారు. ఇది మెట్పల్లి, జగిత్యాల జిల్లా మెట్పల్లిలో కవిత ఫ్లెక్సీలను తొలగిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ నుంచి కవితను సస్పెండ్ చేసిన మరుక్షణమే పార్టీ శ్రేణులు మొత్తం కూడా అలర్ట్ అయ్యాయి. పార్టీ నుంచి ఎలాంటి ఇన్స్ట్రక్షన్ వస్తుందా అని నిన్నటి నుంచి కూడా కార్యకర్తలు ఎవరు కూడా మాట్లాడకుండా, కార్యకర్తలు కావచ్చు, అగ్రనేతలు కావచ్చు, ఎవరు మాట్లాడకుండా వెయిట్ చేశారు. వన్స్ పార్టీ డెసిషన్ తీసుకున్న తర్వాత పార్టీకి సపోర్ట్ గా ఇప్పుడు ఆ చర్యలన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాల్లో కవిత పోస్టర్లు కానీ, ఫోటోలు కానీ, బ్యానర్లు కానీ ఎక్కడా లేకుండా అవన్నీ కూడా తొలగిస్తున్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి బీఆర్ఎస్ ఆఫీస్లో కవిత పోస్టర్ ని, బ్యానర్ ని పార్టీ శ్రేణులు తీసివేశాయి.
కవితకు వ్యతిరేకంగా ప్రస్తుతం జిల్లాల్లో బీఆర్ఎస్ కార్యకర్తల నిరసనలు ప్రస్తుతం మనం చూస్తున్నాం. హుస్నాబాద్ లో కవిత పోస్టర్లని అక్కడ కార్యకర్తలు ధ్వంసం చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం, తగలబెడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అలాగే ఎవరినైతే కవిత ఆరోపణలు చేశారో వాళ్ళందరికీ సపోర్ట్ గా కవిత దిష్టి బొమ్మల్ని, కవిత పోస్టర్లని దహనం చేస్తున్నారు బీఆర్ఎస్ కార్యకర్తలు. మరోవైపు సంతోష్ రావు, హరీష్ రావు అలాగే జగదీశ్వర్ రెడ్డి దిష్టి బొమ్మల్ని దగ్ధం చేస్తున్నారు కవిత అనుచరులు కూడా. ఇంకా పార్టీ ఆఫీసులో ఎక్కడా కూడా కవితకి సంబంధించిన ఆనవాళ్లు, ఆమె ఫోటోలు, ఫ్లెక్సీలు ఉండకూడదన్న ఆదేశాలు రావడంతో అన్ని కార్యాలయాల్లో కూడా ప్రస్తుతం బీఆర్ఎస్ కి సంబంధించి జిల్లాల్లో ఉన్న అన్ని ఆఫీసుల్లో కూడా కవిత ఫోటోలని అక్కడ కార్యకర్తలు తొలగిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. మరోవైపు కవితకు సంబంధించిన అనుచరులు, జాగృతి కార్యకర్తలు కూడా రోడ్లపైకి వచ్చి కవితకు సపోర్ట్ గా నినాదాలు చేస్తూ హరీష్ రావు అలాగే జగదీశ్వర్ రెడ్డి, సంతోష్ రావుల దిష్టి బొమ్మల్ని దగ్ధం చేస్తూ ఉన్నారు.